అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. Hi, hello, welcome to my channel అండి. ఇప్పుడిప్పుడే వేడి వేడి పకోడీ, ఉల్లిపాయ పకోడీ అయితే చేస్తున్నాను. ఇప్పుడైతే ఇంకా వేడి వేడి పకోడీ అంటే మనకు చలికాలంలో ఇంకా బాగుంటుందండి, అందుకనేసి చేస్తున్నాను. బయట నుండి తెప్పించుకోవడం కన్నా మనం ఇంట్లో చేసుకుంటే ఇంకా బాగుంటాయి పకోడీస్. ఇందులో నేను శనగపిండి తీసుకున్నాను, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా వచ్చేసి వాము వేసాను, ఇంకా సాల్ట్ వేసాను, కొద్దిగా సోడా కూడా వేసాను ఇందులో. ఈ మాదిరిగా పొడి పొడిగా కటింగ్ చేసేసుకొని ఇలాగా వేళ్ళ ద్వారా మనం ఇలాగా పొడి పొడుగా వదిలేస్తున్నాము. బాగా నూనె వేగిన తర్వాత చిన్న మంట మీద బాగా లోపల నుండి పై వరకు వేగాలి అనేసి చిన్న మంట మీద అయితే ఫ్రై అయితే చేస్తున్నాను. చూస్తున్నారు కదా, మనం బయట తెచ్చుకుంటే ఏ ఆయిల్ పడితే ఆయిల్తో చేస్తారు కదా, ఇంట్లో అయితే ఇంకా మనము మన పిల్లల కోసం కొద్ది జాగ్రత్తలు అనేవి తీసుకుంటాం కదండి. అందుకనేసి నేను ఇంట్లోనే చేస్తాను ఏవైనా కానీ సరే ఇలాంటివి. మీకు ఈ వీడియో ఎలా కనిపించింది? ఈ వీడియో మీకు నచ్చినట్టుగా డెఫినెట్గా ఒక లైక్ అయితే చేయండి అబ్బా. ఉన్నారు కదా, ముందు ఆయిల్ సైడ్ మీరు అబ్జర్వ్ చేయండి, ఎంత ప్యూర్గా కనిపిస్తుంది ఆయిల్ మంది, లైట్ గ్రీన్ కలర్లో కనిపిస్తుంది కదా. అదే మనము బయట బండి షాప్ల దగ్గర చూడండి, చాలా పెద్ద కళాయి పెట్టేసి సమోసాలు వేపేస్తారు, అందులోనే మిర్చి బజ్జీ వేపేస్తారు, ఉల్లి బజ్జీ వేపేస్తారు, టమోటా బజ్జీ, వంకాయ బజ్జీ, ఆలు బజ్జీ, ఇలాంటి బజ్జీలు బజ్జీలు అలాగా బాగా ఎక్కువగా హీట్ ఎక్కిన ఆయిల్లో ఇలాంటివి ఏపులు చేసుకుని తింటే స్టమక్ పెయిన్ రావచ్చు, గ్యాస్ట్రిక్ రావచ్చు, కొద్దిగా పడితే పడవచ్చు, పడకపోతే ఇంకా అంతే సంగతులు. డాక్టర్ పాలు వల్ల ఇక్కడ 50 రూపాయలు పెట్టి మనం బజ్జీ తినేసి అక్కడికి వెళ్ళేసి మనము ఒక 1000 1500 పెట్టి మళ్ళీ డాక్టర్ దగ్గర చూపించుకోవాలి. ఆ పరిస్థితి తెచ్చుకోకుండా ఇంట్లో మనం చక్కగా ఇలాగా రెండే రెండు ఉల్లిపాయలు తీసుకొని, 4 మిర్చి తీసుకొని సన్నంగా తరిగేసి, పిండి బాగా శుభ్రంగా జల్లెడ పట్టేసి కొద్దిగా సాల్ట్, కొద్దిగా సోడా ఉప్పు వేసేసి, కొద్దిగా జీరా, కొద్దిగా వాము వేసేసి, కొద్దిగా వాటర్ వేసేసి చక్కగా పిండి కలుపుకొని ఫ్రెష్ అయిన నూనె మనము వేసి బాగా నూనె వేడెక్కిన తర్వాత ఇలాగ పకోడీలు అయితే కనుక చేసుకుంటే ఉంటుందండి టేస్ట్, హెల్దీ కూడా. ఇంట్లో ఏదైనా కానీ సరే హెల్దీ హెల్దీయే. చూస్తున్నారు కదా, చాలా బాగున్నాయండి. నేను చెప్పింది ఎంతవరకు కరెక్ట్ అంటారు? మీకు కరెక్ట్ అనిపించినట్టుగైతే కనుక జస్ట్ ఒక లైక్ అయితే చేయండి. బండి షాపులు అంటే అందరూ అలాగే చేయరండి, కొంతమంది మాత్రం పాపం చాలా నీట్గా పెట్టుకుంటారు, కొంతమంది మాత్రం వరస్ట్గా పెట్టుకుంటారు. Thank you so much. ఈ వీడియో మీకు నచ్చినట్టుగైతే డెఫినెట్గా అయితే ఇంకా ఒక లైక్ అయితే చేయండి అబ్బా.